గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో యాభై మూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, దేహమును జోచు కన్నులు దేహమునకు వేరులేని తీరున ఎరుకే, కోహం కస్త్వం తవదా కోహం కస్త్వం తవ దాసోహం సోహం బటంచో చూచూచుండు సుమీ, తనకు తానే తోచూచుండు సుమీ. దేహి దేహములనే తిరగున ప్రసాదించి దేహముగా నీవిదేహిగా తనను తాజుచూచుండు సుమీ, తనకు తానే తోచుచుండు సుమీ అని అంటున్నాడు. దేహమును జోచు కన్నులు దేహమునకు వేరు లేని తీరున ఎరుకే అంటున్నాడు ఇక్కడ. అంటే దేహమును చూచు కన్నులు ఈ దేహమును చూస్తున్నాయి కదా, ఈ దేహములో ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో, ఈ కాళ్ళను చూస్తున్నాయి కదా, ఈ చేతులను చూస్తుంది కదా, ఈ నడుమును చూస్తుంది కదా, మరి తన ముఖమును చూసుకుంటుంది కదా, అంటే మరి ముక్కును చూసుకుంటుంది, కండ్లను చూసుకుంటుంది, చేతులను చూసుకుంటుంది, ఇవన్నిటిని చూసుకుంటుంది కదా ఈ నేత్రం ద్వారా. మరి ఇతరులను కూడా చూస్తుంది కదా.
ఇతరులను చూస్తుంది, అది ఈగ అంటుంది, ఇది మనిషి అంటుంది, అది గోవు అంటుంది, ఇది మృగము అంటుంది, ఇవన్నిటిని కూడా చూస్తుంది కదా కళ్ళతోని. మరి ఈమె కళ్ళు ఇట్లా ఉన్నవి, ఆయన చేతులు ఇట్లా ఉన్నవి, ఈయన కాళ్ళు ఇట్లా ఉన్నవి. మరి ఈ విధముగా ఆ యొక్క ఆపాది మస్తక పర్యంతము శిఖము నఖశిఖ పర్యంతముగా ప్రతి ఒక్క ఉపాధిని ఇది ఆ దేహము నుండి కళ్ళతో చూస్తుంది కదా. మరి చూసినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సూ ఆ రూపాన్ని వర్ణిస్తుంది కదా. నానా రకములైనటువంటి ఏ ఉపాధిని చూస్తుందో అది ఒక విచిత్రమైనటువంటి వింతలైనటువంటి ఉపాధులు కూడా ఉంటాయి కదా. మరి ఆ ఉపాధులను కూడా అది వర్ణిస్తుంది కదా, ఇలా ఉంటుంది అని. అది ఏదు బంది అనేటువంటి ఉంటుంది. అంటే ఈ పంది అంటే ఊరబంది అని మనకు తెలుసు, తర్వాత అడవి పంది అని తెలుసు, అంటే దానికి దీనికి తేడా ఉంటుంది. తర్వాత ఏదు బంది అని కూడా అంటారు దాన్ని. ఆ ఏదుబంది అనేటువంటిది అడవిలో ఉంటుంది. అది అది ఎట్లా ఉంటుంది అని అంటే అది పంది ముఖంలాగానే ఉంటుంది, కానీ దానికి కొయ్యలు ఉంటాయి. కొయ్యలు అని అంటే దానికి బాణాల లెక్క, దానిలో ఉన్నటువంటి ఒక దాని ఎంట్రుకలు ఎట్లా ఉంటాయంటే బాణాల లెక్క. అది ఇట్లా ఎల్లు ఒళ్ళు విరుస్తుంది కదా, మనం ఇట్లా ఒళ్ళు విరిచినట్టు అది ఒక ఎల్లు ఇతరులను చూసినప్పుడు, ఇతర ఉపాధులను చూసినప్పుడు, అడవిలో ఇతర జంతువులను చూసినప్పుడు అది ఆ ఒళ్ళు ఇరిసినప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ ఎంట్రుకలు ఏవైతే ఉన్నాయో కొయ్యల మాదిరిగా అవి బాణాల రూపకంగా పోయి వాటికి పుచ్చుకొని ఇతర ప్రాణులు ఆ ఉపాధులు ప్రాణాన్ని ప్రాణాలని వదులుతావి. కాబట్టి అలా చూసినట్టు దానిని వర్ణిస్తుంది కదా ఇది. అంటే ఇక్కడ ఊరబందిని మనం చూస్తాము, తర్వాత అడవి పంది అనేటువంటిది అడవిలో ఉంటుంది. ఏదు పంది అనేటువంటిది అది ఇంకా భయంకరంగా ఉంటుంది. కాబట్టి అది ఎలా ఉంటుంది అంటే చూపుకు చిన్నగానే ఉంటుంది, అది వీటి అంత పెద్దగా ఉండదు. కానీ అది మరి దానికి ఎదురుగా పోయినట్లయితే అది ఆ యొక్క ఎన్ను ఇరిస్తే అది బాణము కొయ్యల్లాగా వచ్చి అవి మనకి కుచ్చుకొని చనిపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వేటాడేటువంటి వాళ్ళు దాన్ని బహు జాగ్రత్తగా వాళ్ళు పట్టుకుంటారు కాబట్టి వాళ్ళు చెప్తారు. కాబట్టి మరి ఆ విధంగా అది చూస్తుంది కదా అన్నిటినీ, ఈ ఉపాధులన్నింటినీ చూస్తుంది కదా. మరి ఆ ఉపాధులన్నీ చూస్తున్నటువంటి వీళ్ళు మరి నీ కళ్ళు ఎట్లా ఉన్నవి అని అని అడిగితే అది ఏమైనా చెప్తుందా? ఇతర రూపాలను చూస్తుంది కానీ మరి తన రూపంలో ఉన్నటువంటి ఆ దేహమునకు వేరుగాక ఉన్నదా కళ్ళు అంటే దేహము యందే ఉన్నాయి కళ్ళు, కానీ ఆ కంటి నుండి చూస్తున్నటువంటి చూపు ఏదైతే ఉన్నదో ఆ దేహమునకు వేరున్నదా అంటే లేదు. అది దేహములో ఆ కంటి అనేటువంటి మాంసముద్దులైనటువంటి కండ్లు అనేటువంటి దాని నుంచి ఆ చక్షుంద్రియం అనేటువంటిది చూస్తుంది కదా ఆ సూపు. ఆ సూపు మరి నీ సూపు ఎట్లా ఉంది, నీ కళ్ళు ఎట్లా ఉన్నాయి అన్నట్లయితే అదేమన్నా చెప్తుందా అంటే ఏమి చెప్పదు. అది ఎప్పుడు చెప్తుంది అంటే నీ కళ్ళు, నీ ముఖము, నీ ముక్కు, నీ నోరు ఎలా ఉంది అన్నప్పుడు నీ ఒక అద్దంలో చూసుకున్నప్పుడు నా కళ్ళు ఇలా ఉన్నవి, నా ముక్కు ఇలా ఉన్నది, నా పెదవులు ఇలా ఉన్నవి, నా ముఖము ఇలా ఉంది, ఈ రూపంలో ఉంది, ఈ వర్ణంలో ఉన్నది అని చూసుకుంటావు అద్దంలో. బాగా అద్దం లేకపోవడము మరి నీవు నీ కళ్ళు ఎట్లా ఉన్నాయి, నీ ముక్కు ఎట్లా ఉంది అంటే నీ ముఖము నీకు అగపడుతుంది అంటే అగపడదు. కాబట్టి ఇతరుల ముఖాన్ని చూస్తుంది కాబట్టి తన ముఖాన్ని తాను చూసుకోదు. అందుకొరకు తన్ను తానెరుగడు తానెవ్వనికి నేర్పు పాలుమాలిన అట్టి పశువు కొడుకు మరి కాసులకై కర్మమోడిగట్టురా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి మనకు వేమన గారు చెప్పడం జరిగింది. ఆ తాను ఎవరు అంటే అది అది ఎరకనే. ఆ ఎరకనే ఈ శరీరంలో ఉండి ఈ యొక్క కంటి ద్వారా అది చూస్తుంది, సర్వాన్ని గుర్తెరుగుతుంది. ఆ గుర్తెరిగేటువంటి ఆ తెలివి ఏది అంటే ఆ తెలివే ఆ ఎరుక అనేటువంటిది ఆ కన్ను నుండి సర్వముని చూడగలుగుతుంది అన్నప్పుడు మరి శరీరమునకు వేరుగా ఉందా అంటే అది విలక్షణంగా ఉంది. మరి విలక్షణంగా ఉండి మరి అది విలక్షణంగా ఉంది అని ఎవరన్నారు అంటే వేదాంతములో చెప్పినటువంటి వారు అది విలక్షణంగా ఉంది, అది అంటకుంటా ఉన్నది అని చెప్పినారు. కానీ ఇక్కడ పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి అచల ఋషులు దాని అందే ఉన్నది కాబట్టి దానితో వ్యవహారం చేసేటువంటి వాడు, దానితో సంసారం చేసేటువంటి వాడు దాని అందే ఉన్నాడు కానీ ఇంకా వేరే ఉన్నాడు విలక్షణంగా అని చెప్పడానికి అది కుదరదు అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అట్లా దేహమునకు వేరు లేని తీరున ఎరుకే, ఈ ఎరుకే ఆ శరీరములో ఉండి అది సూపు అనేటువంటిది చూస్తుంది. అందుకొరకే సూపు చూడు సూపు చూడు సూపు చూడరా సూపులో బ్రహ్మాండం అంతా లేపి చూడరా అని మనకు పెద్దలు ఒక పాటలో రాసినారు కదా. ఆ సూపులో బ్రహ్మాండం అంతా లేపి చూసినట్లయితే అదంతా సృష్టికి మూలమైనటువంటి పదార్థము తానే అని చెప్పి తెలియబడుతుంది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మరి దేహమునకు వేరు లేని తీరున ఎరుకే కోహం కస్త్వం తవదాసోహం సోహం బటంచు చూచుచుండు సుమి అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ కోహం కోహం అంటే నేనెవడను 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 అని ప్రశ్న వేసుకుంటూ పోతుందట. నేనెవడను అన్నప్పుడు నేనెవడను అంటుంది. కహం కహ కహ నీది కాదు నీది కాదు అని కాకి పలుకులు వినలేదా అంటాము. కహ అంటే అది నీది కాదు నీది కాదు, నేనెవడను నేనెవడను అంటే నేనే జీవుడనని ఒకరు చెప్తున్నారు. ఆ జీవుడు అనేటువంటి వాడు ఈ యొక్క శరీరం యందు ఉండి మరుపు స్వరూపంలో ఉండి నేనెవడను నేనెవడను అనుకుంటూ పోతే మనకు గురుగారు దీనికి ఒక చిన్న ఉపమానం కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే ఒక ఈగ తన పుట్టినరోజు చేసుకుందామని సంతోషంతోన అది ఉంటుంది కదా, ఒక రాజు దర్బార్లో ఆ ఈగ తిరుగుతుంది కాబట్టి ఆ రాజ దర్బార్లో ఒక పుట్టినరోజు చేసుకుందామని అది పనులలో పడి ఆ పనులలో తన పేరు మర్చిపోయిందట. అది తన పేరు మర్చిపోయి మరి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, పిండి వస్త్ర పిండి వంటలు వగేరా వగేరా, అది ఆ వంటలలో పడి అది ఒక తన పేరుని మర్చిపోయింది కదా. కాబట్టి మరి వచ్చినటువంటి వాళ్ళకు నా పేరు ఏమని చెప్పాలి, ఈ వంటల పనిలో పడి నేను ఈ పేరు మర్చిపోయినాను కాబట్టి ముందున్నటువంటి ఈ ఈ రాజ దర్బార్లో ఉన్నటువంటి పెద్దలను అడుగుతానని చెప్పి ఆ యొక్క ఈగ పోయి ఆ పెద్దరాలు పెద్దమ్మ అనేటువంటి ఒక ముసలామె ఉంటుంది కదా ఇంటికి, ఆ ముసలామె అని పెద్దమ్మని పోయి పెద్దమ్మ పెద్దమ్మ ఈ విధముగా నా పేరు నేను వంట పనిలో పడిపో మర్చిపోయినాను, నా పుట్టినరోజు దగ్గరికి వచ్చింది, రేపే పుట్టినరోజు కాబట్టి మరి వచ్చినటువంటి వారికి నా పేరు చెప్పాలి కదా, మరి నా పేరు మర్చిపోయినానమ్మా, మీ ముంగట్నే తిరుగుతుంటున్నాను కదా, రోజు తిరుగుతున్నాను కదా, కనీసం నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో అమ్మా అని చెప్పి ఆ పెద్దరాలు పెద్దమ్మని అడుగుతుందట. అది అడిగితే ఇప్పుడు నాకు ఆ మనవరాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళు స్కూల్కి పోవాలి, వాళ్ళు అందరినీ పంపించాలి, నేను బయటికి తీసుకుపోయి ఆ కారు ఎక్కియాలి కాబట్టి, ఆ అశ్వాన్ని గుర్రాలను ఎక్కియాలి కాబట్టి నువ్వు నాకు పని తీరకలేదు, మరి నా కోడల్ని అడుగుపో అంటుందట. అంటే ఆమె ఆ కోడల దగ్గరికి పోతుంది, రాజుగారి భార్య దగ్గరికి పోతుంది. భార్య దగ్గరికి పోయి అమ్మ అమ్మ ఇట్లా సంగతి, నేను వంట పని లోపడి నా పేరు మర్చిపోయినాను, ఆ పెద్దరాలు పెద్దమ్మ దగ్గరికి పోతే ఆ పెద్దమ్మ గారు మీ దగ్గరికి పంపినారు, మరి కాబట్టి నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో అమ్మ అని అడిగితే, నేను ఇప్పుడు ఈ వంట పనులలో బాగా బిజీగా ఉన్నాను, ఎందుకంటే రాజు కచేరీకి పోయేటువంటి టైము అవుతుంది కాబట్టి అతనికి నేను టిఫిన్ ఇవన్నీ చేసి పెట్టి అతనికి మరి సర్ది కట్టాలి కాబట్టి నేను అతనికి టిఫిన్లు ఇవన్నీ తయారు చేయాలి కాబట్టి నేను బిజీలో ఉన్నాను, మరి నా వల్ల కాదమ్మా, అక్కడ రాజు ఫ్రీగా ఉంటాడు, ఆ రాజమందిరం లోపలికి పోయి రాజుని అడుగుపోవాలని అన్నాడు. ఆ రాజుగారి దగ్గరికి పోయింది. రాజుగారి దగ్గరికి పోయి రాజా రాజా ఇట్లా సంగతి, నేను పేరు మర్చిపోయినాను, మీ అమ్మ పెద్దరాలు పెద్దమ్మ దగ్గరికి పోయినాను, మీ భార్య దగ్గరికి పోయినాను, రాణి దగ్గరికి పోయినాను, వాళ్ళకు తీరిక లేదు స్వామి, కొద్దిగా మీరు ఈ యొక్క రాజమందిరంలో కొద్దిగా ఫ్రీగా ఉన్నారు కదా స్వామి, నా పేరు చెప్పి పుణ్యం కట్టుకోండి అని అడిగితే, నేను కచేరీకి పోయే టైం అయింది, అక్కడ నా గుర్రము అశ్వము ఏదైతే ఉన్నదో రథము తయారై ఉన్నది కాబట్టి నేను నేను ఆ గుర్రాన్ని ఆ రథం ఎక్కి నేను కచేరీకి పోవాలి, నాకు ఇప్పుడు తీరిక లేదు అని చెప్పి నేను ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ రథానికి ఉన్నటువంటి గుర్రాన్ని అడుగుపో అని చెప్పి ఆ రాజుగారు అంటాడట. అంటే అక్కడ నుంచి ఆ ఒక గుర్రం రథానికి ఉన్నటువంటి గుర్రం దగ్గరికి వచ్చి ఆ గుర్రం దగ్గరికి కూడా ఇదంతా చెప్తుంది. పెద్దరాలు పెద్దమ్మ దగ్గరికి పోతే, రాణి దగ్గరికి పోతే, రాజు దగ్గరికి పోతే ఆ రాజు మరి మీకు రథానికి ఉన్నటువంటి గుర్రాన్ని అడుగుపో అని చెప్పినాడమ్మ, రాజు పంపించినాడు, కాస్త కొద్దిగా నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో తల్లి అని అడిగితే, రాజు వస్తున్నాడు, అతడు మెట్ల నుంచి బయటికి దిగి వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు తీరికలేదు, కాబట్టి నా పిల్లని అక్కడ గుర్రం పిల్ల ఉంది, అక్కడ అది ఫ్రీగా ఉంటుంది, ఆ గుర్రం పిల్లని అడుగుపో అని చెప్పి ఆ గుర్రం పిల్ల దగ్గరికి పంపిస్తుందట. అప్పుడు గుర్రం పిల్ల దగ్గరికి పోతుంది. అంటే గుర్రం పిల్ల దగ్గరికి పోయి, అమ్మ ఇట్లా నేను అక్కడికి పోతే రాజు దగ్గరికి పోతే రాజు మీ అమ్మ అయినటువంటి గుర్రం దగ్గరికి పొమ్మని, ఆ గుర్రము మిమ్ముల దగ్గరికి పొమ్మని అని చెప్పి అనగానే అది ఈ అంటుందట. ఎందుకంటే దానికి అది నవ్వడము దా స్వభావం కాబట్టి ఈ అనే వరకే ఈ అనే వరకే ఈ అనే వరకే ఈగ ఈగ నా పేరు అని చెప్పి ఆమె ఆ ఈగ సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటూ ఆనందంతో ఈగ ఈగ నా పేరు అని చెప్పి అది ఎగురుకుంటా ఎగురుకుంటూ పోయిందట. అంటే ఇక్కడ సాధూనాం దర్శనం పుణ్యం, ఎవరో సాధువులు మహాత్ములైనటువంటి మహానుభావులైనటువంటి గురువులు ఎప్పుడైతే మనకు దర్శనమవుతారో, పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి గురువులు దర్శనమై నీవు ఎరుకవే, నీవు జీవుడవు కావు, నీవు ఆత్మస్వరూపమే, ఎరుక స్వరూపమే, కాబట్టి నీకు ఆ ఎరుక స్వరూపమే అని తెలియజేసి మరి ఇంకా పరిపూర్ణ గురువులైనటువంటి సాధువులు, సాధూనాం దర్శనం పుణ్యం, కాబట్టి స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థం.
వందనం ముక్తిదాయకం అన్నాడు కదా ఉపనిషత్తులో. మరి అలాగే పరిపూర్ణ సాధుమూర్తి అనేటువంటి సా నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతుపోకన్నాడు కదా. మరి ఎవరిక్కడ సాధువు అంటే? ఆ సాధువు అంటే పరిపూర్ణ భావాజ్ఞులు, ఋషిపుంగవులైనటువంటి గురువులే సాధువులలో. వారి దర్శనం ఎప్పుడైతే జరుగుతుందో ఆ పాపం అనేటువంటిది నశించిపోతుంది. వారితో ముచ్చటించినట్లయితే ఆ సంభాషణనే కోటి తీర్థముల యొక్క పుణ్యం ఏదైతే వస్తుందో అక్కడ ఆ గురువాక్యమే అందు దొరుకుతుంది. కాబట్టి వందనం ముక్తిదాయకం. ఎప్పుడైతే ఆత్మస్వరూపమైనటువంటి ఎరుకవు నీకు మూలము కానీ స్థానము కానీ లేదు, నీవు లేని ఎరుకవు అని ఎప్పుడైతే గురుమూర్తి సూచన చేస్తున్నాడో అప్పుడు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేనే లేదు. కాబట్టి నీవు లేనెరుకవు అని చెప్పి అచల ఋషులు చెప్తే మరి ఆ విధంగా ఇక్కడ మనకు పూర్వజన్మ పుణ్య విశేషం వలన గురువు గారు నీవు లేనెరుకవు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఈ కోహం అంటే నేనెవడను నేనెవడను అంటే నీవు జీవుడవు అని ఒకరు చెప్పినారు. ఆ జీవుడవు కదా. మరి కస్తవ్యం కోహం కోహం కస్త్వం కస్త్వం అంటే నీవెవరు అంటే నీవు జీవుడవు అని చెప్పినాడు కదా. ఎవరు? ఈశ్వరుడు అనేటువంటి వాడు ఒక గురుస్వరూపంలో ఉండి నీవు జీవుడవు, నేనెవడను అంటే నీవు జీవుడవు అని చెప్పినాడు కదా. ఆ నేనెవడను జీవుడను అన్నప్పుడు అది మళ్ళీ ప్రశ్న అడుగుతుంది, నీవెవరు అని. నీవెవరు అని ప్రశ్న అడిగినప్పుడు తహ తవదాసోహం నేనం సా సోహం సోహం అంటే నీవెవడు నీవెవరు అని చెప్పి ఎప్పుడైతే జీవుడు ప్రశ్నిస్తున్నాడో మరి ఎవరిని ప్రశ్నిస్తున్నాడు అంటే ఈశ్వరుడిని ప్రశ్నిస్తున్నప్పుడు ఆ ఈశ్వరుడు ఏం చెప్తున్నాడు అంటే దాహ సోహం దా దా సోహం సోహం బటంచు చూచుచుండు సుమి. సోహం సోహం అదే నేను, ఆ నేనే పరమాత్మ స్వరూపమైనటువంటి ఈశ్వరుణ్ణి అని చెప్పి ఎప్పుడైతే మరి తాను తెలియజేసినాడో, నేను ఈశ్వర స్వరూపం అని ఎప్పుడైతే తెలియజేసినాడో ఆ తెలియజేసినటువంటి ఈశ్వరునికి తవ దాసోహం అంటే నేను దాసుడను, కాబట్టి నీకు నేను దాసుడను అని ఆ ఈశ్వరునికి ఇది జీవుడు అనేటువంటి వాడు, ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు పరిపాలించేటువంటి వాడు, ఈ జీవరూపంలో ఉన్నటువంటి జీవుడు ప్రజలు. ఈ ప్రజలు ఉంటేనే కదా మరి రాజు ఉండేది. ఆ ప్రజలు లేకుంటే రాజు ఉంటాడా అంటే ఉండడు. కాబట్టి ప్రజల రూపంలో ఉన్నటువంటిది జీవాత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ జీవుణ్ణి పరిపాలించేది వాడు అంటే ఇక్కడ రాజు అనేటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఆ ఈశ్వరుడికి నేను దాసుడను. కాబట్టి నేను దాసుడను అన్నప్పుడు పూజింపబడే నేను దాసోహం దాసోహం అంటే అది దాసోహం దాసోహం అని అంటుందట. కాబట్టి ఆ నే సోహం అది నేనే. కాబట్టి ఆ నేననేటువంటి ఈశ్వరునికి కస్త్వం త్వ తవ దాసోహం, నేను దాసోహం దాసోహం అని అంటుంది ఇది జీవుడు. కాబట్టి మనకు ఏమన్నారు ఇక్కడ అంటే మరి ఈ యొక్క ఉత్తర గీతలో ఏమని చెప్పినాడు ఇక్కడ అంటే, దేహే దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం త్యజేత్ సోహం భావేన పూజయేత్ అన్నాడు. అంటే ఈ దేహం అనేటువంటి శరీరము లోపట జీవుడు అనేటువంటి వాడు ఉన్నాడు, దేవుడు అనేటువంటి వాడు ఉన్నారు అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఇద్దరున్నారా మరి అని అంటే ఈ యొక్క అజ్ఞానం నైర్మల్యం త్యజేత్, అజ్ఞానం వలన ఇక్కడ నేను జీవుడని అని అనుకుంటున్నాడు కాబట్టి జీవుడు అని అనుకుంటున్నాడు. కాబట్టి మరి అజ్ఞానం ఎప్పుడైతే త్యజేత్ నిర్మూలం చేస్తున్నావో నీకు సోహం భావేన పూజయేత్, అదే నేను ఆ పరమాత్మనే నేననేటువంటి భావంలో ఉంటాడు. కాబట్టి దేవుడే ఆ జీవరూపం అనుకుంటున్నాడు. కాబట్టి మరి ఇద్దరు ఉన్నారా అంటే ఇద్దరు కూడా లేరు. కాబట్టి మనకు భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అని అన్నాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి సోహం సోహం వటంచు చూచుచుండు సుమి తనకు తానే తోచుచుండు సుమి అంటే ఆ అదే నేననేటువంటిది ఏదైతే ఉన్నదో మరి ఇక్కడ భ్రమ వలననే నీవు, భ్రమ వలననే ఈశ్వరుడు, ఈ భ్రమ వలననే నేను, భ్రమ వలననే ఈశ్వరుడు. కాబట్టి మరి ఈ జగత్తంతా ఎట్లా ఉంది అంటే భ్రమరూపకంగానే ఉన్నది. కాబట్టి పూజించేది ఎవరిని అంటే పూజించేవాడు భ్రమనే, పూజింపబడేటువంటి వాడు కూడా భ్రమనే. కాబట్టి తనకు తానే తన తనకు తానే తోచుచుండు సుమి అంటే ఈ తన తనలో ఉన్నటువంటి తనకు తానే తోచుచుండు సుమి అంటే ఈ భ్రమ అనేటువంటిది ఇక్కడ మనకు కళ. ఈ కళలో ఎవరున్నారు ఇక్కడ అంటే జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కాబట్టి ఇదంతా కూడా బ్రహ్మ, దేవుడు కూడా బ్రహ్మనే అంటున్నాడు. కాబట్టి మరి ఆ కళలో ఒక దేవత ప్రత్యక్షమైంది మనకు. అంటే కళలో వీడు ఆ కళ లోపల ఒక దేవత ప్రత్యక్షమైంది. అంటే ప్రత్యక్షమైతే దేవత ప్రత్యక్షమైతే ఏం చేస్తాం మనం అంటే ఆ దేవత ప్రత్యక్షమైంది వీనికి, వీడు ఏం చేసినాడు అంటే ఆ దేవత కాళ్ళ మీద పడినాడు పోయి, దాసోహం అంటే నీకు నేను సేవకుడుని అమ్మా, ఓ తల్లి, ఓ దేవత, నీకు నేను దాసుడను, నిన్ను పూజింపబడేటువంటి దాన్ని నీవు నేను పూజించేటువంటి వాడిని నేను, కాబట్టి నీకు దాసోహం దాసోహం అని చెప్పి అతని ఆమె పాదాల మీద పడినాడు. భక్త, నువ్వు నా పాదాల మీద పడినావు కదా, నా సేవకుని కదా, ఏమి కావాలనో కోరుకో అని అంటుందట. అంటే ఏమి కావాలని కోరుకో అంటే ఇతనికి పెళ్లి కాలేదు కాబట్టి అమ్మ నాకు ఎన్నో రోజుల నుంచి పెళ్లి అయితలేదు, నాకు పెళ్లి కావాలని వరమివ్వు స్వామి అంటే ఓకే తదాస్తు అన్నదట ఆమె. అంటే అతనికి పెళ్లి అయిపోయింది. అంటే పిల్లలు ఆ పెళ్ళి అయిపోయింది. అంటే మరి ఆ కళ లోపట ఆ యొక్క దాసుడు దేవత అనేటువంటి ఇద్దరు ఉన్నారా అంటే ఆ దా దేవత అనేటువంటిది అక్కడ కనబడింది, మరి ఇక్కడ సేవకుడు అనేటువంటి దాసుడు అనేటువంటి వాడిద్దరు కూడా కనబడ్డారు. అంటే దేని లోపట కనబడ్డారు అంటే కళ లోపట. ఆ కళ లోపట తనకు తానే తోచుచుండు సుమి అంటే కళ లోపట తోచింది ఏది అంటే ఏకైక ద్వంద్వం ద్వంద్వైక ఏకం ఏక రూపముగా ఉన్నటువంటి ఆ నేను అనేటువంటి ఎరకనే ఇక్కడ దేవతా రూపం దలిచింది. మరి ఇక్కడ శిష్యుని రూపమైనటువంటి దాసుని రూపం దలిచింది. కాబట్టి అది జీవుడను నేను దేవుడను అని అనుకుంటున్నాడు. కాబట్టి మరి ఇక్కడ పరిపూర్ణ భావాజ్ఞుల యొక్క దర్శనం ఎప్పుడైతే అవుతుందో అవి రెండు కూడా బ్రహ్మస్వరూపమే, అది నేనే, అది ఎరకనే. కాబట్టి ఆ ఎరకనే తోచుచుండు సుమి, తనకు తానే తోచుచుండు సుమి. అది తోచి అది ఈ విధముగా మరి ఈశ్వర రూపముగాను జీవరూపముగాను ఈ ప్రపంచాన్నంతా భ్రమింపజేస్తుంది. కాబట్టి తోచుచుండు సుమి దేహి దేహములానే తెరుగున ప్రసరించి దేహముగాని విధేయిగతను అంటున్నాడు. అంటే దేహములానే తెరగున ప్రసరించి ఇదంతా అది దేహి దేహములు ఈ శరీరముల ఈ శరీరంలో ఉన్నటువంటి ఒక జ్ఞాని తెలివి రూపముల ఈ గుర్తెరిగేటువంటి శరీరమే మరి ఇదంతా పరిణామం చెంది ప్రస్తావించి వ్యాపించింది కదా. ఈ వ్యాపించినటువంటిది ఎన్నో రూపములుగా వ్యాపించింది కదా. మరి అన్ని రూపములుగా వ్యాపించినటువంటి తానే ఆ తెరుగున ప్రసరించి దేహము గాని విదేహి విదేహిగా తనను తా చూచుచుండుచుమి అంటున్నాడు. అంటే విదేహి అని అంటే దేహము లేని వానిగా, అంటే నాకు శరీరము లేదు, నేను శరీరము లేనటువంటి దాన్ని అని చెప్పి చెప్పుకుంటుంది ఏది అంటే ఎరకనే. కాబట్టి ఎరకకు శరీరం లేదా అంటే ఎరకకే ఈ శరీరం ఉంటేనే కదా తోచేది. ఆ శరీరం యందు ఎన్నో శరీరాలు తోపింపబడుతున్నాయి. కాబట్టి ఆ శరీరం అనేటువంటిదే అది ఒక కళ. ఆ కళ లోపట మరి ఎన్నో శరీరాలు తోచింపబడినవి కదా, తోచినవి కదా. ఆ తోచినటువంటి దానికి ఎవడు భ్రమిస్తున్నాడు అంటే నేనే భ్రమిస్తున్నాను. కాబట్టి ఇదంతా భ్రమ రూపము, ఇదంతా కళ రూపము అని ఎప్పుడైతే మరి పరిపూర్ణ గురువు అయినటువంటి ఋషుల ద్వారా ఇదంతా కూడా కళస్వరూపమే. కాబట్టి ఈ భ్రమేణ అహం భ్రమేణ త్వం భ్రమేనే ఉపాసక జన భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్తు అని మనకు అది భ్రమ అనేటువంటిదే కళ. కళ లోపట నేను, నీవు, ఈ జగత్తు, ఈశ్వరుడు ఇదంతా తోచినటువంటిదే కళ. కాబట్టి ఎరకనే కళ లోపలనే నరుదించి మీరలట్లు అరుదించి తిరిగి అన్నాడు కదా. ఆ విధముగానే ఇక్కడ మరి మరి దేహిగా తనను తా చూచుచుండు సుమి, తనకు తానే తోచుచుండు సుమి. అది తోచినటువంటిదే కానీ ఆ తోచినటువంటిది లేకపోతుందా ఉంటుందా అంటే అది లేకపోతుంది. కాబట్టి ఈ తనకు తానుగా తోచుచుండును. దేహిదేములుగా లేక నేను మేనులుగా పరిణామము చెంది నేను శాశ్వతమని మేను అశాశ్వతమని తన్ను తానుగా భావించుకొనుచున్నటువంటిది ఏది ఇక్కడ అంటే ఎరుకే. అంటే ఈ శరీరము అశాశ్వతము, నేనేమో సత్యము అని చెప్పుకుంటుంది కదా. ఎప్పుడైతే తానే నేనే అశాశ్వతమని ఎప్పుడైతే తెలియబడుతుందో దాని భావం అంతా కూడా అభావం అయిపోతుంది. కాబట్టి భావం అనేటువంటిది లేనే లేదు. అంటే ఇప్పుడు శరీరము అశాశ్వతము, నేను శాశ్వతము అని నిర్ణయంలో ఉన్నప్పుడు ఇదంతా తోయబడుతుంది, తోచింపబడుతుంది, పరిణామం చెందుతుంది. దీని లోపల ఇదంతా రెండు ద్వంద్వరూపముగా పరిణామం చెంది కనబడుతుంది, భ్రమిస్తుంది. తానే అశాశ్వతము అని చెప్పి ఎప్పుడైతే గురు నిర్ణయము అయినదో మరి ఈ దేహి దేహములు అనేటువంటిది, శరీరం అనేటువంటిది, గుర్తెరిగే శరీరం అనేటువంటిది అశాశ్వతం అనేటువంటిది ఎప్పుడైతే తెలిసిందో భావము అభావమైపోతుంది. కాబట్టి అభావమైన తర్వాత మరి ఇంకా ఉండేదేది, లేకుండేదేది, ఇదంతా తోచి తోచడమే లేదు. కాబట్టి అది ఉంటే తోస్తుంది. కాబట్టి మరి అభావమైన తర్వాత అది ఏదైతే అది గురు సూచన అయి ఉన్నది కాబట్టి దాని అందు మేల్కలో గురు మేల్క అందే ఇది లేకపోతుంది అనేటువంటి భావాన్ని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు దేహమును దోచు కన్నులు దేహమునకు వేరులేని తీరున ఎరుకే కోహం కష్టం తవ దాసోహం బటంచు చూచుచుండు సుమి తనకు తానే తోచుచుండు సుమి దేహి దేహములానే తెరుగున ప్రసరించి దేహముగాని విదేహిగత దేహముగాని విదేహిగా తనను తా చూచుచుండు సుమి తనకు తానే తోచుచుండు సుమి. తనకు తానే తోచినటువంటి దాన్ని నేను అశాశ్వతం ఎప్పుడైతే అచల ఋషి గురుసన్న గురుమూర్తి అయినటువంటి శ్రీ అమలానందుల వారి కరుణ కటాక్ష వీక్షణముల చేత నేను తోచినటువంటి దానికి మూలము లేదని ఎప్పుడైతే నిర్ణయ గురు నిర్ణయం అయిందో దానినే మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ యొక్క గురు సూచన అనేటువంటి నిర్ణయములో నీవు తోచినటువంటి దానివే, తోచినటువంటి వానివే అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తూ ఈ కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.